ఒక భక్తుడు స్వామిని ఇలా ప్రశ్నించాడు, స్వామి, జ్ఞానులకు మనస్సు ఉందా లేదా? అప్పుడు స్వామి వారి జవాబు, మనస్సు లేనిదే బ్రహ్మమును తెలుసుకొనుట అనేది ఉండదు. మనస్సంటూ ఉంటేనే తెలుసుకొనుట అనేది ఉంటుంది. మనస్సు ఒక ఉపాధిని ఆశ్రయించి ఉంటుంది. ఉపాధి లేనిదే మనస్సు లేదు. ఉపాధిని నిర్దేశించింది కదా జ్ఞాని అని చెప్పగలం. ఉపాధి లేకుంటే ఇతడు జ్ఞాని అని అనడం ఎలా? అయితే మనస్సు లేనిదే ఉపాధి ఏ విధంగా పనిచేస్తుంది? చెయ్యదు కదా. అందువల్ల జ్ఞాని యొక్క మనస్సే బ్రహ్మమని చెప్పబడుతోంది. జ్ఞాని సదా బ్రహ్మాన్ని చూస్తుంటాడు. మనస్సు లేనిదే చూడటం లేదు కదా. అందుకే జ్ఞానుల మనస్సు బ్రహ్మాకారంగా ఉంటుందని, అఖండాకారంగా ఉంటుందని చెబుతారు. వాస్తవానికి వారి మనస్సే బ్రహ్మం. అజ్ఞానానికి బ్రహ్మంలోనే తానున్నప్పటికీ అది తోచక వెలివృత్తులే గోచరించుతున్నట్టు జ్ఞానికి శరీరం వెలివృత్తులలో వర్తించిన బ్రహ్మమే సదా గోచరిస్తోంది. ఆ బ్రహ్మం అంతటా నిండి ఉన్నదే. ఆ బ్రహ్మములో లీనమైన వెనుక బ్రహ్మాకారమైన మనస్సు అనడం సముద్రాకార నది అన్నట్టు ఉంటుంది. నదులన్నీ సాగరంలో చేరిన వెనుక ఒకే జలమయం కదా. అందులో అది గంగా, అది గౌతమి, ఇది ఇంత వెడల్పు, అది ఇంత పొడుగు అని నిర్ణయించగలమా? అట్లాగే ఇదిను అని రమణ మహర్షి వివరించారు.